హాయ్ గాయ్స్, ఈరోజు మీకు నేను మంచి యూస్ఫుల్ టిప్స్ చూపించబోతున్నానండి. ఫ్లాస్క్ని ఎంత కడిగినా కూడా స్మెల్ వస్తుందా? అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత, ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా ఆ ఫ్లాస్క్ అనేది మంచి సువాసన వస్తుంది. ఏం లేదండి, ఫ్లాస్క్ శుభ్రంగా కడిగేసుకొని ఆరనిచ్చిన తర్వాత ఒక రెండు విలాచీలు తీసుకొని దాంట్లో వేసేసేయండి. వేసేసి గట్టిగా మూత క్లోజ్ చేసేసి పెట్టండి. మీరు ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత తీసినా, చాలా రోజుల తర్వాత తీసినా కూడా మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఎంత శుభ్రంగా కడిగి పెట్టినా కూడా టీ స్మెల్ లాంటిది కానీ, లేదంటే ప్లాస్టిక్ స్మెల్ లాంటిది రావడం కామన్ కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ మీకు బాగా వర్క్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మరొక టిప్ వచ్చేసి, మనం రెగ్యులర్గా ఈ చిన్న చిన్న రోల్ అనేవి యూస్ చేస్తున్నాం కదా, సైజుని బట్టి చిన్న చిన్న రకరకాలుగా రోళ్ళు వచ్చేసాయి కదా. అయితే నార్మల్గా మనం దంచుకున్న వెంటనే కొంతమంది కడుగుతారు, కొంతమంది కడగరు, టైం లేక పక్కన పెట్టేస్తూ ఉంటాం. మరి ఇంకోసారి దంచుకోవాలన్నప్పుడు దాంట్లో చీమలు కానీ బొద్దింకలు కానీ వెళ్ళాయేమో అని చెప్పి మళ్ళీ కడగాల్సి వస్తుంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే అర్జెంటుగా మనము దంచుకోవాలన్నప్పుడు ఏం లేదు, దంచేసిన తర్వాత కడిగేసుకొని ఈ విధంగా చెంబు కానీ, దానికి సరిపడా గ్లాస్ కానీ, లేదంటే ప్లాస్టిక్ బాటిల్ కట్ చేసుకొని అయినా ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీగా కావాలన్నప్పుడు ఏ పురుగులు వెళ్ళలేదన్న ఫీలింగ్ మనకు ఉంటుంది కాబట్టి దంచేసుకోవచ్చు. అలాగే ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి, మీకు కూడా టైం సేవ్ అవుతుంది. మనం దంచేటప్పుడు కూడా కింద పెట్టి దంచినా, లేదంటే పై ఫ్లోర్స్లో ఉండి దంచినా కింద సౌండ్ వస్తూ ఉంటుంది కదా. అలా సౌండ్ రాకుండా ఉండాలంటే ఇలాగ ఒక కింద మ్యాట్ కానీ లేదంటే క్లాత్ని కానీ డబుల్ ఫోల్డ్ చేసి పెట్టుకొని దంచుకుంటే అసలు సౌండ్ రాకుండా ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా కరివేపాకు కొత్తిమీరని ఏ విధంగా మనం ఫ్రెష్గా ఉంచుకోవచ్చో చూపిస్తున్నాను. కరివేపాకు ముందుగా తడి లేకుండా చూసుకోవాలి. అలాగే మనం తీసుకున్న బాక్స్ కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు మీకు చూపించిన కరివేపాకు నేను ఒక ఫైవ్ డేస్ బ్యాక్ దాన్ని చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. కరివేపాకు మాత్రం వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. సిటీస్లో వారికి కరివేపాకు దొరకడమే చాలా కష్టం కదా. అలాంటప్పుడు ఇలాగా ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా మంచి స్టోరేజ్ చేసుకోవచ్చండి. కరివేపాకు తడి లేకుండా చూసుకోవాలి, బాక్స్ తడి లేకుండా చూసుకుంటే వన్ వీక్ వరకు బాగుంటుందండి. అయితే మనం తెచ్చుకున్న వెంటనే బయట పెట్టేస్తే అదంతా వల్లిపోయినట్టు అయిపోతుంది, వాడిపోతుంటుంది. కానీ అలాంటిది వేసుకుంటూ ఉంటారు పాపం సిటీస్లో దొరకకపోయేసరికి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది మీకు బాగా వర్క్ అవుతుంది అనుకున్న ఏ టిష్యూ కానీ పేపర్ కానీ వేయకపోయినా కూడా వన్ వీక్ వరకు స్టోరేజ్ ఉంటుంది. అలాగే కొత్తిమీర వచ్చేసి ఒక త్రీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందని. మనం కొత్తిమీర తెచ్చుకున్న ఒక రెండు గంటలకు మొత్తం వల్లిపోతుంది, ఫ్రెష్నెస్ అనేది అస్సలు ఉండదు కదా. అలాంటప్పుడు కొత్తిమీర తడి లేకుండా ఉండ చూసుకొని వేళ్ళను కట్ చేసేసి దాంట్లో పండాకులన్నీ తీసేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే త్రీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఈ టిప్స్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్.